Again back to my channel Adi Eswara Hindi Patasala. Already నిన్న మనం నేర్చుకున్నాం Telugu హిందీ. మొదటిది మీరు ఎలా ఉన్నారు, దాని హిందీలో ఆప్ కైసే హై. నేను బాగున్నాను, my teak who. నేను బాగున్నాను, my teak who. హిందీలో రిపీట్ చేయండి, మీరు కూడా రిపీట్ చేయండి. మీరు ఎలా ఉన్నారు, ఆప్ కైసే హై. నేను బాగున్నాను, నేను బాగున్నాను, my teak who. Second మీరు రిపీట్ చేయండి. Very good. మీ పేరేమిటి, హిందీలో ఆప్కా నామ్ క్యా హై. నా పేరు ఆదికృష్ణ, మేరా నామ్ ఆదికృష్ణ హై. మీ పేరు హిందీలో చెప్పుకోండి, మేరా నామ్. పురుషులైతే మేరా నామ్ చెప్పాలి, స్త్రీలైతే మేరీ నామ్ అని చెప్పాలి. మీ పేరు లక్ష్మి అనుకో, ఇప్పుడు ఏం చెప్తారు మీరు? మేరీ నామ్ లక్ష్మి హై. ఏం చెప్తారు? మేరా నామ్ లక్ష్మి హై. ఈరోజు మనం ఇంకో టాపిక్ కోసం చెప్పుకుందాం. హిందీలో క్వశ్చన్స్ ఎలా అడగాలనేది ఈరోజు మన సెకండ్ డే మన యొక్క టాపిక్. మీ అందరూ రెడీగా ఉన్నారు కదా? ఆప్ సబ్ తయ్యార్ హై? నమస్కార్ దోస్తం, నా పేరు ఆదికృష్ణ. ఆల్రెడీ మీకు చెప్పే ఉన్నాను కదా. Welcome back to spoken Hindi for the beginners of the Telugu people. ఈరోజు మనం నేర్చుకుందాం క్వశ్చన్స్ ఏ విధంగా అడగాలి, సమాధానం ఏ విధంగా చెప్పాలనేది ఈరోజు మన సెకండ్ డే మన యొక్క లెసన్. మీ అందరూ రెడీగా ఉన్నారా? రెడీగా ఉంటే తంబు చేయండి, లైక్ చేయండి. Let's again start. ఈరోజు మనకి Telugu, హిందీ, ఇంగ్లీష్. ఏంటండి? Telugu, హిందీ మరియు ఇంగ్లీష్. ప్రశ్న మనం ప్రశ్న అడిగినప్పుడు ఏమి అని తెలుగులో అంటాం, అదే హిందీలో క్యా అని అడుగుతాం. ఏమి ఏమిని క్యా అని అడుగుతాం. అదే ఇంగ్లీష్లో అంగ్రేజీలో, ఇంగ్లీష్లో అంగ్రే హిందీలో అంగ్రేజీ అంటాం. వాట్ అని చెప్తాం. ఏ ఏమి, క్యా, వాట్. రెండవది ఎక్కడ, ఎక్కడ కహా, ఎక్కడ కహా వేర్, ఎక్కడ కహా వేర్. మూడవది ఎప్పుడు, కబ్, కబ్ when. కబ్ అంటే వెన్. ఎవరు, ఎవరిని హిందీలో ఏమంటామండి? కౌన్. ఏమంటాం ఎవరిని హిందీలో? కౌన్. అది ఇంగ్లీష్లో WHO who అని చెప్తామండి. ఇంగ్లీష్లో అండి WHO who. Next ఎలా, ఎట్లా తెలంగాణలో అయితే. హిందీలో కైసే, హిందీలో కైసే, ఇంగ్లీష్లో why, how, sorry ఇంగ్లీష్లో హౌ. అదే ఎందుకు హిందీలో మనం ఏమంటాం దాన్ని? క్యూ. ఇంగ్లీష్లో వై అంటాం. ఇందా మనం ఏం చెప్పాం? ఇంగ్లీష్ని హిందీలో ఏమంటాం? అంగ్రేజీ అని చెప్తాం. ఏమండి ఇట్లా మన లెసన్ ఏంటి? రిపీట్ చేయండి మీరు ఒకసారి. ఏమి, క్యా, what. Very good, very good, very good. ఎక్కడ, కహా, వేర్. రిపీట్ చేయండి. Okay, very good. ఎప్పుడు హిందీలో కబ్, when. Very very good, very good. Next ఎవరు, ఎవరంటే హిందీలో ఆల్రెడీ నేర్చుకుని ఏంటండి? వెరీ గుడ్, కౌన్. అదే ఇంగ్లీష్లో హూ అంటాం. నెక్స్ట్ మనకి ఎలా, ఎలా అని హిందీలో ఏమంటామండి? బాగా చెప్పారు, రైటే చెప్పారు, కైసే, రైట్ రైట్, మీకు బాగా తెలిసిందే. హౌ, ఎలా అంటే how. Next ఎందుకు, ఎందుకని ఏమన్నారు? ఏమన్నారు? క్యూ. రైట్ రైట్ రైట్, దానికి క్యూ అనాలి. ఇంగ్లీష్లో వై, వై అంటే ఎందుకు. రిపీట్ చేయండి. ఏమి, క్యా, వాట్, ఎక్కడ, కహా, వేర్. అలా మీరు కూడా కొన్ని ట్రై చేయండి, నాకు ఆన్సర్లో రాయండి కిందన, ఓకేనా? ఓకే అండి, మనం మనం తెలుసుకున్నాం కదండి, తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో తెలుసుకున్నాం. ఇప్పుడు మనం కొన్ని సెంటెన్స్ని హిందీలో నేర్చుకుందాం. రెడీ కదా మీ అందరూ? రెడీ అయితే ఇలాగ సింబల్ని చూపించండి. రెడీ కదా? ఏమి, క్యా, వాట్, తుమ్హారా నామ్ క్యా హై. హిందీలో తుమ్హారా నామ్ క్యా high, what is your name. What is your name తెలుగులో ఏంటండి? మీ పేరేమిటి. తెలుగులో మీ పేరు ఏమిటి. రిపీట్ చేయండి, what is your name. Okay అండి, క్లియరా? Okay, ready? Okay, next second, ఎక్కడ, ఎక్కడంటే వేర్, కహా. ఆప్ కహా రహతే హై అంటే మీరు ఎక్కడ ఉంటారు. ఆప్ కహా రహతే high, where does you live or where do you live. Okay అండి, అర్థమైందా? ఆప్ కహా రహతే హో అంటే మీరు ఎక్కడ ఉంటారో ఆ ప్లేసు. అనకాపల్లి అయితే అనకాపల్లి, చెన్నై అయితే చెన్నై, విదేశాలు అయితే ఫారిన్ కంట్రీ మీరు చెప్పాలి. నెక్స్ట్ థర్డ్, కబ్.
ఆప్ కబ్ ఆయే హై. కబ్ అంటే ఏం చెప్పుకున్నాం? వెరీ గుడ్, ఎప్పుడు. అదే ఇంగ్లీష్లో వెన్. మీరు ఎప్పుడు వచ్చారు? ఆ కబ్ ఆయే హై. అభి ఇప్పుడు వస్తే ఏమనాలండి? మై అభి ఆయా హూ. ఏమనాలండి? అబ్ మై అభి ఆయా. అదే హమ్ ఎక్కువ మంది ఉంటే హమ్ అభి ఆయే హై. దాన్ని మనం హమ్ అభి ఆయే. అభి అంటే నౌ, అంటే ఇప్పుడు, జస్ట్ now, ఇప్పుడే అని. నెక్స్ట్ అంటే ఎవరు. ఆప్ కౌన్ హై అంటే మీరు ఎవరు. Who are you. ఎవరు, కౌన్ అంటే who. Who are you, నువ్వెవరివి. ఆప్ కౌన్ హై. ఆ కౌన్ హై అంటే ఏం చెప్తాం మనం? My Aadmi. Aadmi అంటే హ్యూమన్ బీయింగ్. బాయ్ అయితే లడ్కా, the girl అయితే లడ్కి, స్త్రీ అయితే ఔరత్, మగవాళ్ళు అయితే మర్ద్. అర్థమైంది కదా ఆ విధంగా. నెక్స్ట్ ఎలా అంటే కైసే, how. How how are you అని ఇంగ్లీష్లో అంటాం. అదే హిందీలో ఆప్ కై.